బోరజ్ మండలం ఆకోలి గ్రామ సర్పంచ్గా గెడాం రాజ్పతి గారిని, మిగతా వార్డు మెంబర్లని భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఆకోలి గ్రామస్తులందరికీ కూడా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గెడాం రాజ్పతి గారు ఆకోలి గ్రామ అభివృద్ధి కోసం తన జీవితాన్ని త్యాగం చేసిండ్రు. ఇప్పుడు భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా గెలిచి ఆకోలి గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దారు. కాబట్టి పెద్దలందరి ఆశీర్వాదంతో గెడాం రాజ్పతి గారు పనిచేస్తారు. దయచేసి వారికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మీకు అందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు మీరు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ అంటేనే బీద ప్రజల పార్టీ, మీ పార్టీ, ఇందిరమ్మ రాజ్యం. మీరేమనుకుంటారో ఆ విధంగా పరిపాలన అందించేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి అదేవిధంగా ఇప్పుడు మనకు ప్రియమైన మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు ఉన్నారు, భట్టి అన్న గారు ఉన్నారు. మీకేం కావాలన్నా, మీ గ్రామానికి అభివృద్ధి కావాలంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ అభ్యర్థిగా బలపరిచినటువంటి మన గేడం రాజ్పత్ గారికి మీరు అందరు గెలిపిస్తే ఇప్పుడు మీరు చెప్పినటువంటి సమస్యలు, రోడ్ కానీ, బ్రిడ్జ్ కానీ, మీ ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు మన విఠలన్న చెప్పారు మాకు ఇండ్లు కావాలనేసి, మీ ఇండ్ల సమస్యను కానీ, మీ రామాలయంలో కావాల్సినటువంటి కళ్యాణ.
మరి మన ఆకోలిలో మీరు చెప్పినట్టు 10 సంవత్సరాల నుండి ఒక పని అభివృద్ధి లేదు. మరి 10 సంవత్సరాల్లో మన పార్టీ వాడు అభ్యర్థి లేరు, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఉండటం వల్ల ఆకోల తర్వాత ఈ గ్రామాలన్నీ కాకుండా ఏం పెట్టినా కూడా దీపాయిగూడకే పెట్టడం జరిగింది ఎక్కువ. అది కూడా ఎక్కువ డెవలప్మెంట్ లేదు. కాకపోతే వాళ్ళు అధికారంగా వచ్చిండ్రు, అధికారంలో ఉన్నారు కనుకనే మేము ఆ పార్టీ నుంచి పనులు అవుతలేవని చెప్పేసి అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి పోయినాం. వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ సీనియర్లు, ఎవరు సతీష్ కానీ మొత్తం వీళ్ళందరూ రాత్రి వాళ్ళ ఇంటికి పోయి అడిగి ఉంటుంది, దామోదర్ వాళ్ళ ఇంటికి పోయి ఓటేస్తాం కానీ మేము పార్టీ మారమని.
ఇట్లా దా, దా. అక్క నమస్తే.
90 90 దాటే.
జై కాంగ్రెస్.
టీఆర్ఎస్ తర్వాత ఒక్క పని లేదు. ఏ పని చేసినా మన కాంగ్రెస్ హయాంలోనే అయినాయి. 110 ఇందిరమ్మ ఇల్లు ఈ గ్రామంలో మేము కట్టించడం జరిగింది.
దుకాణంలోకి వెళ్ళి మిగతా బయట నీళ్ళు పెట్టినా వస్తాయి. చాయ్ అనేది 50 మందికి ఇప్పించేసి మళ్ళీ ఆ సార్ వస్తారు, ఒక 20 30 మంది అట్లా పెట్టేస్తాయి. ఇంకే సార్కి రెండు ఒక బాటిల్ తీసుకురమ్మని 20 రూపాయలు పెద్ద.